Hi friends, welcome to మా ఛానల్ Village Raja Vlogs. ఈరోజు వీడియో ఏంటంటే కనుక ఫైనల్లీ మేమైతే లడ్డు వాళ్ళ ఇంటికి అయితే షిఫ్ట్ అయ్యామండి.
షిఫ్ట్ అయిపోయా.
ఇది లడ్డు ఇల్లు అనక్కర్లేదు, ఇది మా ఇల్లు అని చెప్పొచ్చు. ఎందుకంటే కనుక మేము లడ్డుకు డబ్బులు ఇచ్చాము, ఆ డబ్బులోకి దీన్ని కబ్జా చేసేసుకున్నాము.
అవును,
సో జైపూర్లో ఉంటుంది కాబట్టి అది ఈ వీడియో చూసిన తర్వాత గుండె కూడా తత్తారు. లేదులేండి, ఇవి మేము ఏంటంటే మా హౌస్ని రెనోవేషన్ చేయించుకుంటున్నాం.
రెనోవేషన్ చేయించు.
సో మా హౌస్ మొత్తం నీట్గా తయారయ్యే వరకు మేము ఇక్కడ ఉందామని అయితే ఫిక్స్ అయిపోయాం. సో మా ఐటమ్స్ కొన్ని చాలా వరకు తీసుకొని వచ్చుకున్నాం.
అవును,
టూ డేస్ నుంచి ఇక్కడే ఉంటున్నాం. సో
ఇప్పుడైతే ఏమేమి తీసుకొచ్చుకున్నాం, ఏమేమి వాడుతున్నాం అని అయితే చూపిస్తాం అనమాట.
చూపిస్తాము. మాకు ఎంతో ఇష్టమైంది అయితే ఈ మంచం అండి.
ఈ మంచం ఎవరిదే అంత దరిద్రంగా ఉంది?
అదే ఒకప్పుడు ఈడ ఎవరు ఉండేటోళ్ళు కాదు, అప్పుడు మందాగేటోళ్ళు పార్టీ చేసుకోవడానికి ఆ మంచం వేసుకున్నారు.
ఆ? ఆ?
వాళ్ళ తర్వాత మేము పంపించేసాము, వాళ్ళు పోయారు కానీ వాళ్ళతో పాటు మనకు గిఫ్ట్గా మంచం ఇచ్చిపోయినారు.
ఆ. ఆహా.
సరేనా,
అందుకని ఈ లడ్డక్క వాడుకుంటుంది ఈ మంచాన్ని.
రండి రండి చూపిస్తాను.
రండి,
ఇది మా ఇది మాది బెడ్.
ఇది మా బెడ్, ఇది మా మమ్మీ బెడ్ అనమాట.
ఇది
అంటే మా మమ్మీ పడుకునేది. ఈ చిన్న బెడ్ మీద మేము ఇద్దరం పడుకుంటున్నాం. అక్కడ చూస్తే ఏమో ఇంత పెద్ద బెడ్, ఇక్కడ మాత్రం చిన్న బెడ్. ఇక్కడైతే
సో ఇది బెడ్డే కాదండి, ఇది అన్ని రకాలుగా వాడేస్తారు. ఇక్కడే అన్నీ ఉంటాయి చూడండి, మెడిసిన్స్ ఉంటాయి, ఆయిల్స్ ఉంటాయి, షాంపూలు ఉంటాయి, ప్రెస్ బాల్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి ఇక్కడే.
అలా అంటే లేచి తీసుకోవడం కొంచెం
సో ఇది మా కూలర్, మా మాది అనకూడదు, లడ్డుది.
అంటే
సో దీని మీద
ఇప్పుడు ప్రజెంట్ మేము వాడుకుంటున్నాం అనమాట.
సర్పులో కూడా పెట్టుకుంటారు దీని మీద,
నాకు దొరికిన కడల్లా నేను పెట్టుకుంటూ ఉంటా, దేన్ని వదిలిపెట్టాను అనమాట ఖాళీగా.
ఏది వదిలిపెట్ట. సరే ఏ సో ఉండు, ఇది ఇది చూడండి మొత్తం అయితే ఎన్ని నెయిల్ పాలిష్లు ఉన్నాయో.
ఏంటి ఫైవ్ ఉన్నాయి
అదే ఫైవ్ ఫైవ్ ఉంటాయి. సో ఇది మా పాప మొత్తం అది. ఇది రండి లోపలికి రండి, ఎంత నీట్గా సరిదిందో చూపిద్దాం.
వద్దు అంటే మరి అంతే నీట్గా చదువుకోలేదు. ఇదేమన్నా పెద్ద ప్యాలెస్ అని నీట్గా చదివి పెట్టుకుంటే అట్లనే ఉండడానికి.
లేదులేండి, ఏంటంటే నేను సడన్గా ఇప్పుడు నేను కూడా చూసారా, ఏంటంటే బ్రష్ కూడా చేయలేదు, ఇప్పుడు పొలం నుంచి వచ్చాను. అంటే ఏదో వీడియో తీసి పెట్టాలి కదా అనే ఉద్దేశంతో ఆదరాబాదరా తీస్తున్నాను. పాప లేదండి, చాలా నీట్గా పెట్టుకుంటుంది అంజలి. సో మేమైతే ఇక్కడికి ఏసీ తీసుకురాలేదు, మా బెడ్ తెచ్చుకోలేదు, ఎందుకంటే కనుక అది షిఫ్ట్ చేయడం కష్టం కదా.
అవును,
సో అవైతే అక్కడే ఉన్నాయి.
మళ్ళీ ఇంకొకటి రెనోవేషన్ ఎప్పుడైపోతుంది చెప్పు ఒక అందాజ కొద్ది. మా ఆయన చెప్తాడండి, వినండి.
అయిపోతానండి, ఒక పదహైదు రోజుల లోపల అయిపోయి చేసేస్తా.
ఇది మీరు నమ్మితే ఖచ్చితంగా నమ్మండి, కానీ నేను మాత్రం ఖచ్చితంగా చెప్తున్నా టూ ఇయర్స్ అవుతుంది కదనే.
టూ ఇయర్స్ ఎందుకు అవుతుందిరా?
అంటే మేము పొలమే అన్ని మంత్స్ తర్వాత చేసాము.
లేదండి,
ఇది దట్టు ఇల్లు ఇల్లు
ఆలోచించి ఆలోచించి చేస్తానండి, ప్రతి తప్పు చేయకూడదు కదా.
ఆలోచించడం ఏముండదు ఇప్పుడు చేస్తా
ఇప్పుడు పెళ్ళి అయిన వెంటనే రెండు వందల ప్రపోజల్స్, రెండు వేల సంబంధాలు, రెండు వందల ప్రపోజల్స్, ఇరవై పెళ్లి చూపులు, ఇన్ని వచ్చినా వ్యాపారంలో వచ్చినా ఆగి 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 నిదానంగా నిన్నెందుకు పెళ్లి చేసుకుని చెప్పు, కొంచెం లేట్గా చేసినా బెస్ట్ ఉండాలని.
నమ్మినా నమ్మినా.
దేనికి?
ఏ ఇవన్నీ రాలేవు నీకు, ఏడొచ్చినాయి? ఏ నాకు ఎందుకు చెప్పలేవు మరి?
ఏ నా నా ఇన్స్టాగ్రామ్ మొత్తం అవే లేదు అంటే నేను అవి పెళ్లి సంబంధాలు అవన్నీ చెప్పుకుంటారు ఏంది?
నాకు ఎందుకు చెప్పలేవు నువ్వు ఇప్పటిదాకా?
సర్లే రండి మిగతా చూపిద్దాం. కొంచెం లేట్ చేసినా మంచిగా చేస్తాను అబ్బా, సరేనా? మా హౌస్ అయితే చాలా అద్భుతంగా తయారు చేద్దాం అనుకుంటున్నా.
కానీ
ఇదైతే మా పాప ప్రస్తుతానికి అయితే ఇక్కడ కావాల్సినవన్నీ సర్దుకుంది. ఇక్కడ వచ్చేసి ఇక్కడ కొన్ని పెట్టుకుందండి.
ఏ
ఇది మా పాప ఫుడ్. సో ఈ సోపులు ఇవి మా పాపే తయారు చేసిందండి.
సోప్స్
కావాల్సిన వాళ్ళు చెప్పండి. ఇది వాడితే మీరు సొంతూరు మమ్మీలాగా ఎట్లా అంటారు, తెల్లగా అవుతారు, హెల్తీగా అవుతారు.
తెల్లగా అవుతారు.
ఈ సోపులు వాడినప్పటి నుంచి నేను నా చర్మ సౌందర్యం చూసినారా, తెల్లగా వచ్చాను.
ఈయన ఎండలో తిరుగుతూనే ఉంటాడు కాబట్టి ఆయన నల్లగా అవుతావు అంతే, ఏముంది.
సరే ఇంతేనండి.
చెప్పు ఇంకా. అయ్యో బట్టలు మంచిగా నీట్గా చదిరి పెట్టుకున్నా నేను.
సో ఒరే చిన్న నా బట్టలు ఏ
నీ బట్టలా? ఇదిగో ఇటు చూడు నీ బట్టలు.
తేలేదా? అదేంది అది అదే ఎక్క లెక్క
అంటే అక్కడ ప్లేస్ లేదు కదా అందుకని.
నా బట్టలను తింటూ పడేసినావా?
మళ్ళీ దట్టు మా ఆయన రోజుకి నాలుగు జతలు వేసుకుంటాడు ఇట్లా, మళ్ళీ ఈసిరేస్తాడు. అందుకే నేడ ఊక మడత పెట్టి ఆడ పెట్టాలనేసి ఈడ పెట్టేసుకున్నాం. బెస్ట్ ఆప్షన్. ఇట్లా ఇట్లా తీసుకోవచ్చు, ఇట్లా వేసుకోవచ్చు, మళ్ళీ ఈడ వేయచ్చు.
నేను నా బట్టలకు వాల్యూ ఇవ్వట్లేదే, మర్యాద లేదు.
అంటే మా ఆయనకే వాల్యూ ఇస్తున్నాను మా ఆయన అనుకుంటున్నా ఇన్ని రోజులు. ఓకే, ఇక్కడైతే మాకు కావాల్సిన సామాన్లు అన్నీ
మా నెలసరి సామాన్లు అండి ఇవి. సో ఇక్కడ ఉప్పులు పప్పులు ఇవన్నీ సర్దుకుంది.
అన్నీ పెట్టుకున్నా.
ఇవి వచ్చేసి మా పక్షులకు వచ్చేసి ఇవి కొర్రలు.
మా పక్షులకి
నాకు నల్ల బియ్యం.
నల్ల బియ్యం ఇదిగో ఇక్కడ ఉన్నాయి.
సో ఇవి మా ఇవి ఇందులో నా నల్ల బియ్యము, నవారా రైసు, ఎర్ర బియ్యం ఉంటాయి.
అయ్యయ్యో ఇదిగో ఇవి మా నల్లి.
<laughs> సో చాలా ఉన్నాయి. చిక్కుడుకాయ ఒరే ఇదే పొట్టి, ఇది మెయిన్ అసలైంది ఇది.
అయ్యయ్యో ఇది నా ఎక్సర్సైజ్ చేయడానికి అనమాట.
ఇది చాలా ఎట్లా చేస్తావు?
వద్దే,
<laughs>
ఇలా కాళ్ళకి పెట్టి చేస్తారులే, నువ్వు చెయ్యి చూపిస్తా.
సో ఎవ్రీడే మార్నింగ్ వచ్చేసి మా ఆవిడ ఇట్లా చేస్తుందండి. సో పొద్దు పొద్దునే లేచి మా ఆవిడ అయితే కనుక ఇదో ఇట్లా కష్టపడుతూ ఉంటుందండి ఇలా.
అవును,
ఎందుకంటే కనుక ఈ మధ్య పొట్ట పెరిగింది కొంచెంమంది అండ్ కామెంట్ చేస్తుంది ప్రెగ్నెంట్.
ప్రెగ్నెంట్ ప్రెగ్నెంట్ అంటున్నారు, పొట్ట పెరిగినా కూడా.
సో దానికోసం సో దీని బదులు ఏదో గాలి కొట్టుకునే మిషన్ కాడ గాలి కొట్టే డబ్బులు ఇస్తారు కదా, పంచర్ షాప్లో గాలి కొట్టుకునేట్టే.
గాలి కొట్టిన అది ఇరగ్గొట్టేసినాడు.
ఒరే ఇరిగిపోయింది అది, నేనేం చేయలే, అది వీక్ ఉంది ఇది.
సర్లే ఏం కాదులే.
లేదు ఊరికి అది పెట్టి మళ్ళీ తొక్కడమే.
అంటే చిన్న మనుషులు ఎక్కితే ఏం కదా, అంత పెద్ద మనుషులు నువ్వేగా ఇప్పుడు ఎక్కి తొక్కింది.
దాన్ని ఎవడు ఎక్కినాడే ఒరా కుక్క. ఇది ప్లాస్టిక్ సామాన్లు అవన్నీ ఆడ ఇది మీషోలో ఏది చీప్ అయితే అవి మా ఇంట్లో ఉంటాయండి, అవి ఏమైనా పర్లేదు.
అలా ఏం లేదు, పొట్ట పెరుగుతుందని అంటున్నారని తెచ్చుకున్నా నేను.
సరే చాలా ఏళ్ళ నుంచి చేస్తాను రండి, పెళ్ళైనప్పటి నుంచి తొక్కుతానే కానీ బిడ్డ తగ్గట్లేదు. తిన్నా ఆపితే కదా. నిన్న సాయంత్రం ఏమైంది తిన్నావురా?
నేనా బాదం పాలు,
ఆ, ఏం తినలేదండి, బాదం పాలు తాగింది, అది కూడా స్పెషల్ బాదం పాలు, అంటే ఇంత చక్కెర వేస్తారని. సో దాంతోపాటు ఒక మ- మంచూరియా తినేది, హెల్దీ ఫుడ్.
మంచూరి.
ఇంకా ఇవి తిన్న తర్వాత గరిక అంటే గరికపాటి గారు చెప్తారు చూడండి, ఆ పరిమళం, ఆ సువాసన, ఆ రోడ్డు పక్కన చెత్త, పానీపూరి వేసింది ఒక పది, అంటే అది పది రూపాయలు పది,
ఆహో, టెన్ రూపీస్కే కదనే. ఆహా, ప- పది రావు, ఆ, ఐదు వస్తాయో ఆరు వస్తాయో ఏదో ఏదో కౌంట్ చేయలే.
ఆ, ఎనిమిదే, సరే ఆరు అంటలేండి, ఆ, ఆ, ఆరు పానీ ఆ, ఆరు పానీపూరి, కాస్త గోబీ మంచూరియా, గోబీ అది తిని ఒక ఎన్ని ఒక గ్లాస్ బాదం పాలు తాగేసి వచ్చేసినాం.
ఆ, నువ్వు తాగలేదా?
నేను పొద్దున్నే లేచి అనట్లేదుగా, నేను నీ గురించి చెప్తానా?
నీకు బొత్త పెరుగుతుందని డైట్ చేస్తున్నాడు మా ఆయన.
ఉమ్.
నేను డైట్ చేయకుండా ఎక్సర్సైజ్ చేస్తున్నా అంతే.
ఇవన్నీ సోప్ మోల్డ్స్ అండి. మా మా ఇంట్లో దండే ఉంటాయి, ఎన్ని సోపులు వాడా అన్ని సోపులు చేస్తా అది. రకరకాల స్వీట్లు చేస్తుంది, రకరకాల సోపులు చేస్తుంది, హెయిర్ ఆయిల్స్ చేస్తుంది. కానీ ఏది వీడియోలో ఏది చేయదు, అన్నీ మాకు పర్సనల్ సీక్రెట్ కదా.
అవునులే, అవును చెప్పాలి.
ఏంటి మరి విశేషాలు? సో ఇదండి మా ఇల్లు. సో లడ్డు ఇంట్లో అయితే కనుక మేమైతే ఉండబోతున్నాము. తను అడిగాము, తనకేం చెప్పకుండా అయితే లేము.
అవును, కానీ మా ఇల్లు ఎప్పుడు అయిద్దా అని బెంగగా ఉంది.
మా ఇల్లు చేసేస్తానండి ఒక ఇరవై రోజుల్లో.
అది ఇరవై రోజులు అయితే ఖచ్చితంగా కాదు,
ఉమ్. సరే ఒక రెండు నెలల కల్లా చేసేస్తానండి.
నమ్మిన.
ఆ? అంటే రెండు నెలలకు కూడా కదా?
మా ఆయన ఇవాళ చేస్తా అన్న పనే ఒక పది పదిహేను రోజుల తర్వాత చేస్తాడు. అట్లాంటిది అది రెనోవేషన్ చాలా వర్క్స్ ఉండే దాంట్లో ఇక ఖచ్చితంగా టూ ఇయర్స్ పట్టింది.
నేను
నేనైతే ఫిక్స్. నువ్వు
నువ్వు అన్నందుకైనా సరే ఐదు నెలల్లో కంప్లీట్ చేసి చూపిస్తాను.
ఊరే ఐదు ఐదు రోజుల్లో చేస్తా అన్నట్టు చెప్పినావు కదా.
అంటే పైన అది ఉంది కదండి, పీవీపీ చేపిద్దాం అనుకుంటున్నా, కింద టైల్స్ వేపిద్దాం అనుకుంటున్నా, చుట్టూ పది
ఆ, బా ఇద ఇదంతా కాదు, నేను ఇంటికి కలర్ వేపిద్దామన్నా, కలర్ వేయించినావా?
కలర్ అది కూడా చూపిస్తా, కలర్ వేయిస్తాను, రంగు వేయిస్తాను, పీవీపీ చేయిస్తాను. ఇంకా అసలు లోప లోపలికి పోయేసరికి అబ్బా ఏంది ఇట్లా సుడిగాడి సుడిగాడి సినిమాలో వాడు చెత్తలోకి పోయి లోపలికి పోయేసరికి బాగుంటుంది చూడు బంగ్లా, అట్లా పైకి చున్నికి చెత్త చెత్తగా ఉన్నాయి, లోపలికి వచ్చేసరికి వావ్ అంటలే.
అన్నీ చేపిస్తూనే ఉంటాడు. ఆ, ఆ, ఆ,
అట్ అంటే నేను ఏమనుకుంటా చూసినా, నువ్వు ఎట్ట పందికొక్కల బొక్కలు దోతావు కదా, ఒక గు- కింద మనకి దోగినాం అనుకో, కింద ఫ్లోర్లు కట్టిద్దాం.
ఆ. ఆల్రెడీ తవ్వే ఉన్నాయి కదా, చూడలేదా నువ్వు?
లేదే కింద నువ్వు తవ్వేవంటే కాదండి, కింద నిజంగా ప్లాన్ బాగుంది. అండర్ గ్రౌండ్లో ఒక ఇల్లు కట్టించుకుందామా, బొక్కేసి,
అవు, ఆల్రెడీ బొక్కలు ఉన్నాయి.
ఎలక బొక్కలు కాదే, లేదు అదేదో ఒకటి ప్లాన్ చేయాలబ్బా.
అంటే నా ఫ్రెండ్స్ని తీసుకొస్తాలే అబ్బా, ఫ్రెండ్స్ని తీసుకొస్తా.
గరాజ్ గరాజ్ లాగా కింద ఒకటి మనం బాంబ్ షెల్స్ అటు టన్నెల్స్, అటు ఒక టన్నెల్ దూవిచ్చి కింద ఇల్లు కట్టిద్దాం, బాగుంటుంది.
ఆ, ఆ, సరే కట్టిద్దాం. ఎప్పుడు? ఒక సంవత్సరం తర్వాతనా?
నాకు పదేళ్ళు పడుతుంది.
అబ్బా ఇక అయినట్టే.
సో ఇదే అండి మొత్తానికి మా ఇంట్లో ఉన్న నిమ్మకాయలు, మా ఇంట్లో ఉన్న టీ కప్పులు ఇవన్నీ చూపెట్టొద్దని మా పిల్లలు అయితే స్ట్రిక్ట్ ఆర్డర్ వేసింది.
ఆ, మళ్ళీ ఆయన చూపిస్తాడు.
ఉమ్.
రే, రే, రే.
ఇది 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 మెయిన్ అండి, ఇది మెయిన్ అండి ఉండండి.
కొట్లాడుకుంటున్నావు.
కానీ చాలా బాగా చేసింది, ఎట్లా చేసిందో తెలియదు కానీ పది నిమిషాలకు ఒకసారి పట్టించేది నాకైతే కనుక.
పెట్టుకో. అది పైన లేయర్ అయితే నిజంగా నూసిపోతుంది.
బాగుందిరా.
అంటే నాది డార్క్ అంటే డార్క్ ఉంటాయి లిప్స్, ఇది పూసుకొని నైట్ డే లేస్తే మొత్తం ఇట్లా ఊసిపోతుంది.
ఏం చేసావు చెప్పు ముందు. ఓ లిప్ బామ్ తయారు చేసిందండి,
వాజ్లేనా రోజ్ పెటల్స్ తోటి తయారు చేశాను అనమాట కదా.
చాలా బాగా చేసావు, మంచి స్మెల్ వస్తుంది ఇది.
మంచి అంటే మళ్ళా ఇంకొకటి నేను ఫస్ట్ టైం ఒకసారి చేసా, అదైతే ఇట్లా నార్మల్గా అయితే కూడా అస్సలు లేదు, ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెడితేనే ఉండింది, లేకపోతే పోయింది. కానీ ఇది మాత్రం నార్మల్గా కూడా బతికింది, అందుకనే.
చెప్తున్నాను కదండి, అన్నీ చేస్తుంది. హెయిర్ ఆయిల్స్ చేస్తుంది, సోప్స్ తయారు చేస్తుంది, ఇట్లా లిప్ బామ్ చేస్తుంది, జండు బామ్ తయారు చేస్తా, ఇంకా అన్నీ చేస్తా అంటే అది వేసి పిచ్చి పిచ్చి అని. ఇంకొకటి ఏంటంటే కనుక ఇదిగోండి, మా వైఫ్ హెల్త్ హెయిర్ సీక్రెట్ అడుగుతుంటారు కదా మీరు, తను ఏంటంటే కరక్కాయలని పొడి చేసుకొని వీటితో పాటుగా అదేంటిరా భృంగరాజ్ వేసి ఆయిల్ తయారు చేసుకుంటుంది.
కరక్కాయలు వేసి అవును
సో ఇదేనండి హెల్త్ సీక్రెట్. అమ్మాయి జ జడ చాలా బాగుంటుంది, బాగా పెరుగుతుంది కూడా జుట్టు.
అవును. ఇంకా
సో ఇదేనండి. ఇక్కడ నుంచి ఏంటంటే ఇక్కడ అంజలి గారు వ్లాగ్స్ తీస్తారు. మా ఉల్లిపాయల సంత ఇది, మా సంత మార్కెట్.
వద్దు. అవును, ఇవి మాయే
సో మా ఇది ఉదయాన్నే నేను పొలం నుంచి తీసుకొచ్చిన కాకరకాయలు, నేను తీసుకొచ్చిన టమాటాలు, ఇవి ఉల్లిపాయలు.
టమాటాలు, ఉల్లిగడ్డలు.
సో ఇది అనుకుంటే ఈరోజు వీడియో హోప్ఫుల్లీ పది నిమిషాలు వచ్చే ఉంటుంది అనుకుంటున్నా. ఇంకా ఇంకేమన్నా ఉందిరా?
మేమైతే చిన్న అంటే పెద్ద గ్యాస్ ఎందుకు తెచ్చుకోలేదని మీకు అందరికీ డౌట్ రావచ్చు. నేనైతే ఏమనుకుంటున్నా అంటే పొయ్యి పెట్టుకొని ఇక్కడనే వన్ అంటే కుండ పెట్టి కట్టెల పొయ్యి మీదనే కుక్ చేద్దాం అనుకుంటున్నా. బయట అయితే పొయ్యి పెట్టాలి ఖచ్చితంగా, పెడతా పెడతానని చాలా డేస్ అవుతుంది కదా నేను అంటున్నా, కానీ గుణపం తీసుకొచ్చిండు.
చాలా రోజుల నుంచి అనుకుంటూనే ఉన్నామండి. నిన్ననే గుణపం తీసుకొచ్చా, గుణపం చూపిద్దాం పద.
అట్లనే ఏమంటారు గుణపం మా అమ్మ ఇంట్లో పెట్టింది.
ఏడుంది గుణపం? సో ఇక్కడ దానికి పొయ్యి వేయాలంట అబ్బా, వీటిని చెక్ చేసి
ఇదిగో ఇక్కడ చెక్కి ఇక్కడ పెట్టుకుందాం.
సో అది ఛాన్స్ దొరికింది కదా అని ఇప్పుడే వెళ్ళి ఇటుక పిల్లలు లేవాలా అంట. సో ఇక్కడైతే తవ్వి ఇటుకలు బాతాలండి.
ఇటుక పిల్లలు తెచ్చి
మేము ఇటుకలు తెచ్చుకున్నాం, గుణపం తెచ్చుకున్నాం. దీనికి నీళ్ళు కట్టు, నీళ్ళు కట్టు.
ఇప్పుడు వీడియో ఉంది కదా, నువ్వు అట్లా ఇట్లా తవ్వి మంచిగా ఇటుకలు పేర్చు, ఇప్పుడే అయిపోతుంది.
సపరేట్ వీడియో తీద్దాం రా, దండిగా వ్యూస్ వస్తాయి, సరేనా?
ఓహో సర్లే, నువ్వు అట్లయితే చేస్తూనే ఉంటాడు.
మేము పొయ్యి వస్తున్నాం ఫ్రెండ్స్. ఇంకోటి మా వైఫ్కి అయితే కనుక మీకు తెలుసు కదండి, లెమన్ లెమన్ గ్రాస్ చాలా ఇష్టమని. సో ఇక్కడ <laughs> సో ఇక్కడికి నేను రాగానే ఒకటి తీసుకొచ్చి దీని పోరు ఎందుకని దీన్ని ఇక్కడ పెట్టేశానండి సింక్ని.
ఇదిగో ఎక్కడ పెంచినామంటే
ఎందుకంటే ఇది వాటర్ కూడా ఇబ్బంది పడకుండా ఇలా తిప్పేస్తే
మంచిగా పోతాయి వాటర్.
వాటర్ వచ్చేస్తాయని. బాగుంది కదా. సో మా పాపకి ఇష్టమని లెమన్ గ్రాస్ అయితే కనుక ఇక్కడ ఇంటి దగ్గర తీసుకొచ్చి పెట్టాను.
అవును
ఎందుకంటే అది పొద్దుస్తమానం నాకేం చెప్తుంది అంటే పొలం నుంచి తీసుకురా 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 అంట.
తీసుక అంటే బాగా నచ్చినాయి నాకు.
అది నేను మర్చిపోయి రోజు మర్చిపోయిన రోజు సుక్కలు చూపిస్తుంది. ఎందుకు దీని పోరని ఓదాన్ని తీసుకొచ్చి ఇన్నే సెట్ చేసి పెట్టా.
కానీ బతికింది, బతకదనుకున్నా నేను.
మీ ఆయన అంటే ఏమనుకున్నావురా, ఆకాశంలో ఆకులు కాయిస్తాడు,
ఈ తాట అయితే మా అయింది, చాలా బాగా యూజ్ అయింది.
ఆకాశంలోనే ఆకులు కాయిస్తాడు మీ ఆయన.
ఆకాశంలో ఆకులు ఎందుకు గత్తాయంటావు?
ఇప్పుడు మరి ఆకాశంలోనే కదా ఉండేది, భూమి మీద కాకుండా.
సరే.
సో లెమన్ గ్రాస్ ఆకులు, లడ్డు బండేనండి. కింద అయితే కనుక నిన్నైతే కనుక ఇది కింది కూడా పోగొట్టాం.
అవును, పాట ఊసిపోయింది, కింద పాట ఒకటి ఊసిపోయింది,
పొట్టిది నేను పొలానికి వెళ్తున్నాము, వెళ్తుంటే కింద ఊసిపోయింది.
ఇక్కడ ఊసిపోయింది, ఇది ఊసిపోయింది ఇక్కడ పాట.
అది వచ్చి ఊరేసుకొని వస్తుంది. ఈ బండి నిజంగా మేమే తీసుకొచ్చుకొని దాన్ని కొత్త బైక్ కొనియాలరా.
పా ర్యాబిట్స్ పెంచుకుంటాడంట, ర్యాబిట్స్.
ర్యాబిట్స్ అవురా తీసుకొస్తాను రా,
దానికి ఇంత పెద్దది కావాలి.
కేసులు కాదు, మన ఆ గుడిసెలు వేసేసి తలుపేసుకొని వచ్చేస్తాం.
ఉంటాయా అవి? తవ్వుకుంటూ పోతాయి.
ఎక్కడ తోకుంటాయి? గుంతలు తవ్వుతాయా?
ఆ కొరుకుతాయి
ఎవరిని ఊరిని?
మమ్మీ, కొరు సారీ కొరుకుతాయి కదా, కొరుకుతాయి అవి.
చెప్పు చెప్పు. పర్లేదు, మేమతో మాట్లాడచ్చులే, ఏమనుకోలే.
ఏ నేను హైట్ పెరిగిన.
అదే అట్లనే పెరుగుతున్నాను నువ్వు.
నేను ఎక్సర్సైజ్ చేయడానికి మెయిన్ కారణం ఏంటిది తెలుసా? నేను హైట్ పెరగాలని, బొత్త తగ్గాలని, హైట్ పెరగాలని.
సరే
చూడు ఇప్పుడు ఎంత బాగుందో మా జోడి, సేమ్ ఉంటాయి. ఏ పొట్టోడా ఇటు చూడు.
సరే బా. ఏంటి ఇది ఈరోజు వీడియో, హోప్ఫుల్లీ మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను.
ఏం లే.
సరేనా? వెళ్ళి గృహిణిలాగా ఇల్లంతా నీట్గా చేసి ఇంకా రోజు వంటలు చేసి పైన బయట పెట్టి
కింద టైల్స్ ఉన్నాయండి, రోజు తుడుతూనే ఉంటా, నీట్గా అవుతుంది
ఏ టైల్స్ వేపిద్దాంలే, ఇంకా ఇల్లు మందే కదా, లడ్డక్కది కాదు. సరే bye bye bye, love you all, bye bye.
ఈ ఇల్లు. Bye.